తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాల కారణంగా టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా జనవరి 10 నుంచి జనవరి 19 వరకు అలిపిరిలో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ఆఫ్లైన్ టికెట్లను రద్దు చేస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది. భక్తుల సౌకర్యార్థం తీసుకున్న నిర్ణయానికి సహకరించాలని టీటీడీ విజ్ఞప్తి చేసింది. హిందూ సనాతన ధర్మ ప్రచారంలో భాగంగా అలిపిరిలోని సప్త గోప్రదక్షిణ మందిరంలో 2023 నవంబర్లో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్రారంభమైంది. ఈ హోమం కోసం ఆన్లైన్ టికెట్లను విడుదల చేస్తోంది. టికెట్ ధర 1000 రూపాయలు కాగా ఒక టికెట్పై ఇద్దరిని అనుమతిస్తారు. టీటీడీకి ఉద్యోగులే బ్రాండ్ అంబాసిడర్లని టీటీడీ ఈవో జె శ్యామలారావు అభివర్ణించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉద్యోగులు మరింత బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలని సూచించారు. ఉద్యోగుల సమావేశంలో పలు సూచనలు చేశారు. టీటీడీలో సమిష్టిగా పనిచేసే పటిష్టమైన యంత్రాంగం ఉందన్నారు. ఇటీవల తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు, తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలను వైభవంగా విజయవంతం చేశారన్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా భక్తులను వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు మరింతగా మన్ననలు పొందేలా పనిచేయాలన్నారు. వాట్సాప్లో అన్ని ముఖ్యమైన అంశాలను సిబ్బంది మొబైల్కు పంపుతారని, తద్వారా భక్తులకు సరైన పద్ధతిలో మార్గనిర్దేశం చేయాలని సూచించారు. ఈ ఏడాది భక్తుల కోసం మరింత మెరుగ్గా అన్నప్రసాదం మెనూను పంపిణీ చేస్తున్నామన్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి వస్తున్నారని, వారి సాంప్రదాయాలకు అనుగుణంగా సేవలు అందించడం ప్రతిరోజు సవాల్తో కూడిన అంశమన్నారు. గరుడ సేవ మరియు వైకుంఠ ఏకాదశి రోజులు చాలా సున్నితమైనవని, ఈ ప్రధాన రోజుల్లో భక్తులతో మమేకం కావడానికి మరింత ఓర్పు, నైపుణ్యంతో కూడిన కార్యాచరణ అవసరమన్నారు. ప్రపంచ ప్రఖ్యాత సంస్థ అయిన టీటీడీ సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు ఉద్యోగులు కొన్ని నిర్దేశిత మార్గదర్శకాలను పాటించాలని సూచించారు. సంప్రదాయ దుస్తులు ధరించాలని, మర్యాదపూర్వకంగా మాట్లాడాలని, యాత్రికులను పార్కింగ్ స్థలాలు, వేచియుండే పాయింట్లలో సరైన పద్ధతిలో మార్గనిర్దేశం చేయాలన్నారు. ముందుగా వైకుంఠ ఏకాదశికి భక్తుల కోసం టీటీడీ చేస్తున్న అన్ని ఏర్పాట్లను డిప్యుటేషన్ వచ్చే సిబ్బంది తీసుకోవాలని సూచించారు. తిరుమలలోని కాకులమాను దిబ్బ వద్ద ఉన్న డంపింగ్ యార్డ్ను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, భారత ప్రభుత్వ సైంటిఫిక్ సలహాదారు, డిఆర్డీఓ మాజీ చైర్మన్ డాక్టర్ జి సతీష్ రెడ్డితో కలిసి పరిశీలించారు. తిరుమలలో లక్షల మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోయిందన్నారు టీటీడీ చైర్మన్. ఇది తిరుమల పరిసర ప్రాంతాలతో పాటు ప్రజలకు ప్రమాదకరమని అన్నారు. ప్రతిరోజు దాదాపు 50 నుంచి 60 టన్నుల వ్యర్థాలు ఇక్కడ ప్రోగవుతాయన్నారు. కాబట్టి వ్యర్థాలను తక్షణ క్లియరెన్స్ చేసేందుకు చర్యలు చేపట్టామన్నారు. ఈ సమస్యకు శాశ్వత మరియు తక్షణ పరిష్కారం చూపాలని శ్రీ సతీష్ రెడ్డిని కోరామన్నారు. త్వరలో సమగ్ర నివేదిక అందిస్తామన్నారు. తిరుమలలో ఏళ్ల తరబడి పేరుకుపోయిన డంపింగ్ యార్డ్ను క్లియర్ చేయాలనే ఆలోచన టీటీడీ చైర్మన్కు రావడంపై అభినందించారు సతీష్ రెడ్డి. ఈ వ్యర్థాలను ఎలా వేరు చేయాలో పరిశీలించేందుకు త్వరలో సాంకేతిక నిపుణుల బృందం తిరుపతిలో సందర్శిస్తారని తెలిపారు.
వ్యర్థాల్లో కొంత భాగాన్ని కర్మాగారాలకు, మరికొంత భాగాన్ని ఎరువుగా ఉపయోగించవచ్చని సూచించారు. ముందుగా వ్యర్థాల నమూనాలను ల్యాబ్ టెస్టింగ్కు పంపుతామన్నారు. ల్యాబ్ నివేదిక వచ్చాక ఈ సమస్యను నిర్దిష్ట పరిష్కార మార్గాన్ని నివేదిక రూపంలో అందిస్తామన్నారు.